నమస్తే, this is Murthy from Visakhapatnam RK beach. RK beach దగ్గర నుంచి మన ఫిషింగ్ హార్బర్కి వెళ్తుంటే మార్గ మధ్యలో ఉంటుంది, మీరు గమనించే ఉంటారు, కృష్ణా పార్క్ అంటారు. అంటే చాలా చాలా బాగుంటుందండి. శ్రీకృష్ణుని యొక్క ఇతివృత్తం అంతా ఈ పార్క్లో సృష్టించారు. అంటే సముద్ర తీర ప్రాంతంలో ఒక పక్కన ఉవ్వెత్తున ఎగసిపడే అలలు ఒకవైపు అయితే, ఒకవైపు ఈ రహదారి, ఈ మధ్యలో ఇసుక టన్నెలు, ఆ టన్నెల పైన ఇటువంటి సుందర రమణీయ దృశ్యాలు. ఈ దృశ్యాలను చూడడానికి వస్తున్న బంధువర్గ జనాలు ఒక్కటేంటండి, అలా చూసుకుంటూ పోతే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి అలా వెళ్ళినప్పుడు మాత్రం ఇటువైపు వెళ్ళండి. చూడండి, ఈ చిన్న పాప పొద్దున్నే సైక్లింగ్ చేస్తుంది. అంటే ఒకటండి, ప్రకృతి చాలా చాలా అంటే స్వయంగా ఇస్తుంది చాలా అందాచందాలని. దానికి తోడు ఈ మనిషి అంటే పేరుకు మనిషే కానీ దేవుణ్ణి మించిపోతున్నాడు అండి ఆలోచనలు. కానీ ఆ ఆలోచనలకి ప్రతిరూపమే ఇటువంటి పార్కులు నిర్మాణాలు అయి ఉండొచ్చు అనుకుంటున్నాను. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుని యొక్క విగ్రహాన్ని చాలా అందంగా చూడండి. ఆ సూర్యరశ్మి, ఆ సూర్యకిరణాలు అలాగా మన శ్రీకృష్ణుని భగవాన్ మీద పడుతుంటే ఒక అద్భుతమైన రమణీయమైన దృశ్యం కదా. చూసే కళ్ళకి ఉంటుందండి. అంటే భావజాలం అనేది ఆ ఉత్సుకత లేకపోతే ఆ యాంగ్జైటీ ఏదైనా సరే మన యొక్క అంటే మనసుని బట్టి ఉంటుంది ఏదైనా సరే. ఇది ప్రధాన దేవాలయం. లోపల శ్రీకృష్ణ వారు ఉన్నారు. లోపలికి వెళ్తే బాగోదులేండి, పొద్దున్నే కదా. అది మూల విరాట్. అంటే ఎంత అంటే మనిషి ఆర్థికంగా, సామాజికంగా, నైతికంగా ఎంత ఎదిగినా మరింత ఇంకా ఆకాశపు అంచుల్ని తాకాలనే ఆనందానికి హద్దే ఉందండి. ఆనందానికి నిర్వచనం ఉంటుంది. వీడు శుభ్రంగా వీడు యోగా చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ సూర్య నమస్కారాలు చేసుకుంటూ ఐహికానందం ఆవిడకి అదొకటి. చూసారు అద్భుతమైన కళాచిత్రం. అంటే సైకత శిల్పం అంటే ఇసుకతో చేస్తారు, అది వేరే విషయం. వీళ్ళు అయితే ప్రత్యేకించి చూసారా వ్యూ ఎంత బాగుంది ఇది. కానీ ఒకటండి, ప్రమాదంలో ప్రమోదం. మనం చూసే కొలిది ఒక రకంగా చూస్తుంటే ఆనందంగా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది ఈ కెరటాల యొక్క సవడి చూస్తుంటే. కానీ దగ్గరికి వెళ్తే భయోత్పాతం. చూడండి ఈ రథచక్రం చూసారా? అంటే జగన్నాథ రథచక్రాల్లో ఇది ఒకటి అనమాట అనుకుందాం.
కానీ వైజాగ్లో అపార్ట్మెంట్ కల్చర్ బాగా పెరిగిపోతుందండి. ఆకాశ హర్మ్యాలు చాలా చాలా ఎక్కువగా ఉంటున్నాయి. అంటే మరి జనవాసాలు పెరుగుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ స్థిరపడుతున్నారు. దానికి తగ్గట్టుగా వసతి ఏర్పాటు చేయాలంటే ఇబ్బంది కదా. బాగుంది కదండి అది. సరేలేండి, ఇలా చూసుకుంటూ పోతే అలా ఫిషింగ్ హార్బర్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నాను. దారిలో ఇంకా మరిన్ని దృశ్యాలు అన్నా నాకు కనబడితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ పార్ట్కి సెలవు, బాయ్ బాయ్. ఓకేనా? బీచ్ రోడ్లో విహారం అంటే ఒక లెక్కలో ఉంటుందండి. అందులోనూ బైక్ మీద వెళ్తే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి, ఇలాగ వెళ్ళిపోతే మీకు collector office, Jagadamba junction, ఇది కోస్టల్ బ్యాటరీ అంటారు. ఈ ఏరియా అయితే కోస్టల్ బ్యాటరీ అన్నమాట. బాగుంది కదా. అంటే రోడ్డు పక్కన కాంపౌండ్ వాళ్ళు కట్టారు, మీరు గమనించారా? ఒకప్పుడు అంటే సముద్రపు తీవ్రత ఎక్కువగా ఉన్నప్పుడు ఆ కెరటాలు ఉవ్వెత్తున ఎగసిపడి రోడ్డు మీద కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట. దాన్ని కాస్త నివారించడానికి ఇలా గోడ కట్టారు. విషయం ఏంటంటే గోడ కట్టిన కాంచి ఆ కెరటాలు రావడం మానేసాయి. మరి అంటే ప్రకృతి ఒక పకంగా ఒక రకంగా అంటే కొన్ని కొన్ని దశా దిశలు మార్చుకుంటూ ఉంటుంది కదా, ఆ రకంగా వాడు అంటే విపత్తులు అనేవి చెప్పిరావు కదండి, అందుకని ముందు జాగ్రత్త చర్యగా వారు కట్టుకున్నారు. ఇదిగోండి, ఇది నావల్ ఆఫీసర్స్ అంటే ఫ్యామిలీ క్వార్టర్స్ అన్నమాట అవి. కానీ ఒకటి మాత్రం అనుకోవాలండి, డిఫెన్స్లో పనిచేసే వాళ్ళు చాలా గొప్ప వాళ్ళు అండి. అంటే ఏ వృత్తికి ఆ వృత్తి గొప్ప అనుకోండి, అది వేరే విషయం. సుమారుగా సంవత్సరంలో 10 నెలలు ఫ్యామిలీలకు దూరం అయ్యి ఏదో లాస్ట్లో ఒక 2 నెలలు మాత్రం ఫ్యామిలీతో ఉంటూ ఉంటారు. ఒక రకంగా త్యాగమే కదండి వాళ్ళకి. అంటే ఊరికే చేస్తున్నారా, వాళ్ళకి జీతాలు ఇస్తున్నాం కదా, తర్వాత రిటైర్మెంట్ తర్వాత ఫలితాలు ఉన్నాయి కదా, అది వేరే కాన్సెప్ట్. ఒకసారి మనం ఫ్యామిలీకి వదిలి ఏదన్నా ఊరు వెళ్ళామనుకోండి ఒక వారం రోజులు, ఒకసారి ఫ్యామిలీ సిక్నెస్ ఎలా ఉంటుంది చూడండి. చూసారు కదా పోర్ట్ ట్రస్ట్ ఆర్చ్ ఇది. ఇదిగో భారతీయ మత్స్య పరిశోధనా సంస్థ, అంటే చేపల మీద పరిశోధన ఇక్కడ జరుగుతుంది అనమాట. అది అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో నడుస్తుంది. దీనివల్ల ఉపయోగాలు ఏంటంటే సముద్రంలో చేపలు ఎక్కువగా ఏ ఏరియాలో ఉంటాయి, ఎక్కడ జల సంపద ఉంటుంది అనేది వాళ్ళు పరిశోధన అంటే శాటిలైట్ల ద్వారా ఇచ్చేస్తారు, పరిశోధన చేస్తారు అనమాట. ఇదిగోండి జాలర్పేటకి వెళ్తున్నాం, ఇదంతా జాలర్పేట హార్బర్కి వెళ్తాం. అదండి ఫిషింగ్ హార్బర్ వచ్చాము. ఇక్కడ భారీ రిపేర్లు నిర్మాణాలు అవుతున్నాయి. ప్రస్తుతానికి అయితే వేరే రూట్లో వెళ్దాం.
ఇదిగోండి చిన్న బోట్ నిర్మాణం జరుగుతుంది. ఈ ఐస్ తయారు చేస్తారండి ఇక్కడ. మరి చేపలు నిల్వ ఉండాలంటే ఐస్ ఉండాలి కదా. మొత్తం అంతా ఫిషింగ్ హార్బర్ ఏరియా అనమాట ఇది. అంటే స్థానికంగా కొంతవరకు సేల్స్ అవుతాయి, మ్యాక్సిమం అంతా 80% ఎక్స్పోర్ట్ అవుతాయి అన్నమాట. సరుకు అంతా ఎక్స్పోర్ట్ అవ్వడానికి కావాల్సిన సరంజామా అంతా ఈ ఏరియా. అంతా హోల్సేలర్స్. ఇంకో ఈ బాక్సుల్లో ప్యాక్ చేసి పంపిస్తారు. ఇదిగోండి, ఇవి ప్యాకింగ్ చేయడానికి థర్మాకోల్ బాక్సులు అనమాట ఇవి. అదిగో రెడీ సిద్ధం చేస్తున్నారు గులివెందులని. అదిగో చూశారు కదా, చేపలు వేసి చేపల్లో ఈ థర్మాకోల్ బాక్సులు చూస్తుంటే నాకు ఒకటి అనిపిస్తుందండి. చిన్నప్పుడు మాకు 5వ తరగతిలో మాస్టర్ అనేవాడు, రే కేజీ ఐరన్ బరువు అంటే ఒక కేజీ ఐరన్ బరువుగా ఉంటుందా, కేజీ దూది బరువుగా ఉంటుందా అని చెప్పి. అంటే కానీ అప్పుడున్న నాలెడ్జ్ ఏముందండి, 5వ తరగతిలో మీలా తెలివైన కాదు కదా. అంటే దూది అంటే తేలిగ్గా ఉంటుంది, ఐరన్ అంటే చాలా బరువుగా ఉంటుంది కదా. అబ్బాయి కేజీ ఐరన్నే బరువు అనేవాడిని. ఒక మూలకంగా కేజీ ఎప్పుడైతే మనం మెజర్ చేసామో అది రెండు ఈక్వల్ రా. చూడడానికి పరిమాణం అంటే పరిణామము పరిమాణం అది వేరే చిన్న తేడా ఉంటుంది చూడండి, అది వేరే మీకు అర్థం ఉంటుంది. పరిణామం అంటే మార్పు, ప్రమాణం అంటే వాగ్దానం, ఇంకోటి ఏమన్నానండి ప్రమాణం. ప్రమాణంలో రెండు ఉన్నాయండి. అది అంటే సైనోనిమ్స్ అంటారు కదా, పర్యాయ పదాలు. ప్రమాణం అంటే వాగ్దానం, పరిణామము, పరిణామం అంటే కారణం, రీజను. పోలేండి సందర్భం అది కాదు. అంటే కేజీ అంటే మీకు అల్టిమేట్గా అర్థం ఉంటుంది. మీరు చూస్తున్నారు అంటే ఫిషింగ్ హార్బర్ చూస్తున్నారు కదని చెప్పి సొల్లేదో మాట్లాడుతున్నాను. కేజీ కాటన్ అయినా కేజీ ఐరన్ అయినా రెండు ఈక్వలేనండి. ఇదంతా మనకి ఎందుకని చూడండి హార్బర్ చూడండి. ఇదిగోండి ప్రయాణం అవుతున్నాయి. బాగున్నాయి కదండి రొయ్యలు, కందువాలు. ఇదిగోండి కోనం కోస్తున్నారండి ఇక్కడ.
మరి మేము ఎర్రోళ్ళు, నువ్వు మంచిదా?
ఎంతలా ఉంటుందో చూసారా కేక్ ముక్కలు
ఇచ్చాను, 50 ఇస్తాను ఒక చేప.
చూసారా మొక్కలు చూసారా ఎంత బాగా తెగుతున్నాయో. తింటే ఎటువంటి చేపలు తినాలండి. చూసారా కోనం ముక్కలు అనమాట.
పీతలు సూపర్ రొయ్యలు.
సూపర్ కదా రొయ్యలు.
చాలా బాగుంది.
డబ్బు అయినా రొయ్యలు బాగున్నాయి.
చాలా బాగుంది.
సార్.
టైగర్ ప్రాన్సా?
ఎంతమ్మా?
ఇది టైగర్.
ఎంత?
ఇలాగా 2000 కొనుక్కున్నారు మా సార్.
2000.
ఇది 1200 కొన్నారు.
బాగుంది. ఇదండి 2000 అటండి ఇది. కానీ చూసారా ఎంత పొడుగుంది చూసారా?
సైజు బాగుంది.
సైజు.
సార్, ఏమనుకుంటే పట్టుకొచ్చి ఏం చేస్తాను.
అది అలా ఉన్నాయి.
సార్.
దీన్ని చూసారు కదా, ఒకసారి ఏమనుకోవద్దు.
ఏంటి లోపల చూపిస్తున్నారా వాట్సాప్?
బాగుంది కదండి.
సార్.
బాగుందండి.
బాగున్నాయి.
చేనుకు సేవ రైతుకు రక్కంటారు కదా, ఎవరో వీళ్ళు కొనుక్కున్నారు, దాని తగ్గట్టుగా చాలా బాగుంది అది. అంతేనండి, హార్బర్కి వస్తేనే ఇటువంటివి అన్నీ దొరుకుతాయి. ఇవి నానా జాతి సంతి అన్ని రకాలు ఇందులో ఉన్నాయి. ఎల్లలో అంటే కళ్ళు అడుగులు అంటారు వీటిని. కళ్ళు చూసారు ఎంత ఉన్నాయో కళ్ళు అడుగులు. 1000 రూపాయలు అంటే బుట్ట. అలాగే 1850. 1850 అండి. నెత్తళ్ళు అంటే 450 రూపాయలు అండి బుట్ట. పీతలు ఎలాగా? 650.
యూట్యూబ్.
చేపల మార్కెట్ అంటే నిజంగా సంతేనండి బాబు. చూసారా ఎంత హడావుడిగా ఉన్నారో, ఎవరు బిజీ వాళ్ళది. అంటే పాపం వీధుల్లో దాన్ని అక్కడ హోల్సేల్లో కొనుక్కుని వీధుల్లో అమ్ముతారండి. అందుకని కదా టైం అయిపోతుంది కదా. అంటే ఎర్లీ మార్నింగ్ ఇప్పుడు ఇది 5 గంటల మార్కెట్ స్టార్ట్ అయిపోద్ది తెల్లారుజాము. ఇప్పుడు మంచి పీక్ టైంలో ఉందన్నమాట.
చేస్తే అలా వస్తుంది.
ఏంటండి, ఏం చేప ఇది?
సెటారి.
సెట్టారు. ఎంతండి బుట్ట ఎలాగా? ఎంత ఎలాగిస్తారు?
ఎలాగెత్తారో అడుగుతాం.
ఎలాగండి?
ఎన్ని కావాలి?
ఒకటి.
ఒకటి కావాలా? తీసుకురా, 100 ఇచ్చి ఒకటి తీసుకో.
ఏమండి, పండు గొప్పలు పీస్ ఒకటి 800 అట. సొరచేప, సొరచేప అండి ఇది, పాలసర అనుకుంటా. కావడ సంచులు ఇదిగోండి, పెద్ద పెద్ద సొరచేప. అదండి అక్కడ పచ్చి మార్కెట్, ఇది ఎండు మార్కెట్. ఎండు చేపలు ఇవి. అంటే ఒక్కో పోగు సుమారుగా 150 రూపాయలు ఉంటుంది. అది అన్ని రకాలు చూస్తారు కదా, తినేవాడికి తిన్నంత. ఓకేనా? పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. ఓకేనా? Bye bye, see you.
అమ్మ వచ్చిందని. అన్నానా నేను?
పర్లేదు, మంచిదే కదా ఇది మంచిదే కదా భయ్యా.